Hello అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. ముందుగా ఈనాడులో చూసుకుంటే వైద్య కళాశాలల పూర్తి యాజమాన్యం ప్రభుత్వానిదే, అవి ప్రభుత్వ ఆస్తులు, నిర్వహణ మాత్రమే ప్రైవేటు వ్యక్తులకు. మెరుగైన విద్యకు పీపీపీనే ఉత్తమమని పార్లమెంటరీ స్థాయి సంఘం స్పష్టం చేసింది. అందుకే ఈ విధానంలో ముందుకు వెళ్తున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టీకరణ. ఇక్కడ మెడికల్ కాలేజీల పీపీపీ నియంత్రణ ప్రభుత్వానిది, నిర్వహణ ప్రైవేటుది. కాబట్టి ఇది ఎవరికీ నష్టం ఉండదు. పూర్తిగా ప్రభుత్వం చేతుల్లోనే యాజమాన్య హక్కులు ఉంటాయి. కేవలం వాళ్ళు నిర్వహిస్తారంతే. ఓకే, మరి ఆ నిర్వహణ వాళ్ళకి లాభాపేక్ష లేకుండా ఉంటుందా? కమర్షియల్గా లేకుండా ఉంటారా? మొత్తం ఎన్ని బెడ్లు ఉంటాయి, అందులో ప్రైవేట్కి ఎంత, ప్రభుత్వానికి ఎంత? మొత్తం ఎన్ని సీట్లు ఉంటాయి, అందులో ప్రైవేట్కి ఎంత, ప్రభుత్వానికి ఎంత? ప్రభుత్వ ప్రభుత్వం ఎంత ఫీజు నిర్ణయిస్తుంది, ప్రైవేట్ వాళ్ళు ఎంత ఫీజు వరకు పెట్టుకోవచ్చు? ఇవన్నీ క్లారిటీ ఇవ్వాలిగా. మెడికల్ కాలేజీలు పీపీపీ విషయంలో వైసీపీ వాళ్ళు చూస్తే చాలా దూకుడుగా జనంలోకి వెళ్తున్నారు. చూడండి, నిన్న అనంతపురంలో నిర్వహించిన మీటింగ్ భారీగా ర్యాలీ జరిగింది. సో వాళ్ళు మ్యాక్సిమం జనంలోకి వెల్ వెళ్తున్నారు. కోటి సంతకాలు అంటున్నారు, గవర్నర్ ర్యాలీలు చేస్తున్నారు, నియోజకవర్గ స్థాయి ర్యాలీలు, జిల్లా స్థాయి ర్యాలీలు చేస్తున్నారు. నిన్న కూడా జిల్లా స్థాయిలో ర్యాలీలు చేశారు. ఆల్మోస్ట్ సక్సెస్ అయింది, చాలా జిల్లాల్లో సక్సెస్ అయింది. ఏ మాటగా మాట చెప్పుకోవాలి. వాళ్ళు తీసుకెళ్లడంలో విపరీతంగా పార్టీ పరంగా మేము పీపీపీకి వ్యతిరేకం అనే నినాదాన్ని, విధానాన్ని జనంలోకి తీసుకువెళ్ళడంలో వైసీపీ వాళ్ళు సక్సెస్ అయ్యారు. పోలీసు ఆంక్షలు, నిర్బంధాలను లెక్క చేయకుండా వెల్లువెత్తిన జనవాహిని, కదం తొక్కిన విద్యార్థులు, యువత, మహిళలు, మేధావులు, సామాజిక కార్యకర్తలు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాల ర్యాలీలకు స్వచ్ఛందంగా తరలివచ్చిన జనం. స్వచ్ఛందంగా వచ్చారని చెప్పలేం కానీ నియోజకవర్గాల వారీగా టార్గెట్లు పెట్టి తీసుకొచ్చారు, అంతవరకు సక్సెస్ అయ్యారు. జనం అయితే భారీగా కనిపించారు. ఈ నెల పద్దెనిమిదిన జగన్మోహన్ రెడ్డి గారు సంతకాల ప్రతులు గవర్నర్ గారికి ఇస్తారంట. ఓకే, ఇక్కడ ప్రభుత్వ వెర్షన్ లేదు, మేము పీపీపీనే మంచిది, ప్రైవేటు యాజమాన్యం నియంత్రణ, సారీ ప్రభుత్వ నియంత్రణ, ప్రైవేట్ నిర్వహణ అని వారికే చెప్తున్నారు తప్ప దీనివలన లాభ నష్టాలు ఏమిటి అనేది క్లియర్గా వివరించడంలో ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది, ట్రాన్స్పరెన్సీ మిస్ అవుతుంది. అందుకే పీపీపీ విషయం, పీపీపీ అనేది మంచిదే అయినప్పటికీ అంటే ప్రైవేటు వాళ్ళు నిర్వహిస్తే అభివృద్ధి కనిపిస్తుంది అని మనం కన్విన్స్ అవ్వాలనుకున్నా ప్రభుత్వంలో ట్రాన్స్పరెన్సీ మిస్ అవడంతో ఏదో ఇంటర్నల్గా జరుగుతుందేమో అనిపిస్తుంది అనమాట. సో నిన్న ఆయన మాట్లాడారు. ఆ తర్వాత అమరావతిలో స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్, యాభై ఎనిమిది అడుగుల ఎత్తుతో పొట్టి శ్రీరాములు విగ్రహం, ఆయన జీవితం త్యాగం, భావితరాలకు గుర్తుండేలా కార్యాచరణ, సీఎం చంద్రబాబు వెల్లడి. ఆత్మార్పణ దినం సందర్భంగా నివాళి. ఆర్యవైశ్యులుగా కుల ధృవీకరణ పత్రాల జారీకి హామీ. ఇక్కడ నాదొక అభ్యంతరం ఉంది, చెప్తా.
ఇదిగోండి, పీపీపీతోనే సంపద సృష్టి అని చెప్తూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వైకాపా అనవసర రాగడ, జగన్ పాలనలో రాజధాని ఏదో చెప్పుకోలేని దుస్థితి, ఇప్పుడు అభివృద్ధి వికేంద్రీకరణతో మూడు ప్రాంతాల అభివృద్ధి, స్టాట్యూ ఆఫ్ సాక్రిఫైస్గా అమరావతిలో అమరజీవి అమరజీవి స్మృతివనం, యాభై ఎనిమిది అడుగుల విగ్రహం ఏర్పాటు, ఆర్యవైశ్యుల సెంటిమెంట్ను గౌరవిస్తాం. ఇక్కడ పొట్టి శ్రీరాములు గారు ఒక కమ్యూనిటీకి సంబంధం లేని వ్యక్తి కదా, సో ఆయన వర్ధంతి లేదా జయంతి సందర్భంలో ఆర్యవైశ్యుల ప్రస్తావన ఎందుకు తీసుకురావాలి? ఇప్పుడు ఆర్యవైశ్యులు ఓకే, ఆయన మా కులంలో పుట్టిన వ్యక్తి అని ఓన్ చేసుకుంటారు కాక, కానీ ప్రభుత్వాలు కూడా అలా ఓన్ చేయకూడదా వాళ్ళకి? ఇప్పటికే అంబేద్కర్ గారిని ఒక వర్గం ఒక కులం ఆపాదించుకొని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కేవలం ఎస్సీ కాలనీల్లో మాత్రమే అంబేద్కర్ గారి విగ్రహాలు ఉంటున్నాయి. సో అంతేనా? ఇంకా ఎస్సీ కాలనీలో అంబేద్కర్ గారి విగ్రహాలు, ఆర్యవైశ్యులు ఉండే ఏరియాలో పొట్టి శ్రీరాముల విగ్రహాలు, అలా కమ్యూనిటీ వాళ్ళ వాళ్ళగా విగ్రహాలు పెట్టేసుకుంటారా? దానికి ప్రభుత్వం కూడా వంతపాడాలా? ఆర్య ఆర్యవైశ్యుల గురించి నేను ఎందుకు మాట్లాడటం? ఆయన అందరికీ సంబంధించిన వ్యక్తి కదా. అంటే ఇక్కడ ఎలా మారుతున్నారు ప్రజల ఆలోచన, ఆ కులాల వారి ఆలోచన ఒకలా ఉంది, ప్రభుత్వం దానికి ఒత్తాసు పలికేలా ఉంటుంది. ఇప్పటికే మనం చాలామంది నష్టపోతున్నారు అనమాట. దీని ఇలా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్క కులస్తులు కూడా వాళ్ళ కులంలో ఉన్న పెద్ద వ్యక్తి గురించి, మహానుభావుడి గురించి వెతుక్కుంటారు. వెతుక్కొని వేరే వాళ్ళని ఆరాధించడం, అభిమానించడం మానేస్తారు. అర్థం చేసుకోండి, చాలా నష్టం అది. ఇటువంటి మహానుభావులు అన్ అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు. అలా కాకుండా ఒక కులానికే ఆపాదిస్తే బీసీలందరూ ఒకరిని, ఎస్సీలందరూ ఒకరిని, ఓసీలందరూ ఒకరిని, ఆర్యవైశ్యులు ఒకరిని, కాపులు ఒకరిని, కమ్మోళ్ళు ఒకరిని, అలా ఒక్కొక్క కులం ఒక్కొక్కరిని ఆరాధించుకుంటారు, అభిమానించుకుంటారు అనమాట. సో దానికి అర్థం పర్థం ఉండదు, వాళ్ళ త్యాగాలకు విలువ ఉండదు. ఆయన పోరాడింది ఆర్యవైశ్యుల కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ కోసం. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది ఎస్సీల కోసం కాదు, దేశం కోసం. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకో మరి మనం అలా అయిపోతుంది. సో ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. సరే, తర్వాత ఉపాధి హామీ పథకం కొత్త పేరు విబిజి రామ్జీ, మహాత్మా గాంధీ పేరిట ఉన్న పాత చట్టం రద్దు. కొత్తగా వికసిత్ భారత్ రోజ్గార్ అజీవికా మిషన్. అమ్మని మొన్న నేను బాపు అనే పేరు చూశానుగా, వికసిత్ బాపు రోజ్గార్ అజీవికా మిషన్ అని నిన్నగాక మొన్నే మనం న్యూస్ పేపర్లోనే చూసాం. నిన్నగాక మొన్నే వచ్చింది ఆ పేరు. చూడండి, ఆగండి, సెంట్రల్ కేంద్ర క్యాబినెట్ భేటీలో బాపు అని ఉంది, అది మళ్ళీ మార్చేశారు. తప్పు కదా, నేను పదమూడునో పన్నెండునో చూసినట్టున్నా. చూస్తా ఒకసారి ఓపెన్ చేద్దాం.
సెంట్రల్ క్యాబినెట్ భేటీ జరిగింది. ఆ భేటీ జరిగినప్పుడు అది నిర్ణయించారు. ఒక్కసారి అది ఓపెన్ చేస్తా. ఆ రోజు నేను బాపు అని చదివాను, మనం చెప్పుకున్నాం, సర్లే బాపు గారి పేరు ఉంచారు సంతోషం, ఆయన పేరు తీయలేదు అని. ఇదిగోండి, ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చారని ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఏడో పేజీలో వేశారా? పదమూడో తేదీ ఆంధ్రజ్యోతిలో అనుకుంటే చదివాం మనం, పదమూడో తేదీనే చదివినట్టు గుర్తు. ఒక్క నిమిషం, ఇదిగోండి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ యోజన మార్పు. అంటే బాపు పేరు ఉంచారులే సరే, మహాత్మా గాంధీ అనేది తీసేసిన బాపు పేరు ఉందలే అని సర్లే సంతోషించాం. కానీ ఇప్పుడు బాపు పేరు కూడా లేదంట. ఆ రోజు నాకు న్యూస్ అనాలిసిస్ చేసినప్పుడే గుర్తు, సర్లే బాపు పేరు ఉంచారు బీజేపీ వాళ్ళు మరీ కాంట్రవర్సీకి పోలేదు అని. తాజాగా ఇప్పుడు చూస్తే బాపు పేరు లేపేశారు. లేపేసి వికసిత్ భారత్ రోజ్గార్ అజీవికా మిషన్ అని పెట్టారు. తప్పే కదా, మహాత్మా గాంధీ గారి పేరు తీస్తే ఎందుకు ఊరుకుంటారు? బీజేపీ వాళ్ళు చేసే వెధవ పాలిటిక్స్ అని ఇలాగే ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మహాత్మా గాంధీ అండ్ నెహ్రూ గారిని సైడ్ చేసేస్తారు. అసలు వాళ్ళు ఈ దేశస్తులే కాదు అంటారు, ఈ దేశద్రోహులు అంటారు. ఇంకో ఐదేళ్ళు బీజేపీ గెలిస్తే అలాగే చేస్తారు వాళ్ళు. ఆల్రెడీ నెహ్రూ గారి విషయంలో వందే భారత్ మీద చర్చ జరుగుతున్నప్పుడు నెహ్రూ గారిని నిందించారు అండ్ విమర్శలు చేశారు. అండ్ ఇప్పుడు బా మహాత్మా గాంధీ పేరును కూడా ఆ పథకం నుంచి తీసేశారు. సో బీజేపీ వాళ్ళు చేసిన ఇలా ఇలాగే ఉంటాయన్నమాట. వాళ్ళ పేర్లు నెమ్మది నెమ్మదిగా దేశం నుంచి దూరం చేస్తున్నారు. తప్పు కదా, లేను సారీ. సో దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనే పేరుని తీసేసి అసలు మహాత్మా గాంధీ ప్రస్తావన లేకుండా బాపు అనే ప్రస్తావన పేరు కూడా లేకుండా ఇలా పెట్టడాన్ని సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా అనేది మీరు కామెంట్ చేయండి.
స్టార్స్ ప్రాజెక్టు కింద నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఇవ్వండి. రాష్ట్రంలో నైపుణ్య గణనకు సహకరించండి. విశాఖ స్కిల్ సెంటర్తో దేశవ్యాప్తంగా ప్రయోజనం. కేంద్ర మంత్రులకు మంత్రి లోకేష్ వినతులు. ధర్మేంద్ర ప్రధాన్, అశ్విని వైష్ణవ్, జయంత్ చౌదరిలతో భేటీ. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థలో వసతుల మెరుగుదల, బోధనా పద్ధతుల్లో ఆధునికీకరణ, యువతకు నైపుణ్య శిక్షణకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని మంత్రి నారా లోకేష్ పలువురు కేంద్ర మంత్రులను కోరారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. కొత్తగా పలు డిమాండ్లను, ప్రతిపాదనలను వారు ముందుంచారు. సోమవారం ఢిల్లీకి వచ్చిన లోకేష్ ఉదయం నుంచి సాయంత్రం వరకు ముగ్గురు కేంద్ర మంత్రులను కలిశారు. ఎంపీలతో సహా కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. రఘురామను ఎందుకు కొట్టారు, ఎవరు కొట్టమన్నారు? కస్టడీలోకి ముసుగు ధరించి వచ్చింది ఎవరు, వారిని పంపించింది ఎవరు? పివి సునీల్పై విచారణాధికారి ప్రశ్నల వర్షం. అన్నిటికీ ముక్తసరి సమాధానాలే సరి. ఆయనకి తెలీదా కస్టడీలోకి తీసుకెళ్తే ఏం క్వశ్చన్లు అడుగుతారో, దానికి ఏ విధంగా చెప్పాలో, లీగల్గా దొరకకుండా ఏ విధంగా ఉండాలో, చట్టబద్ధంగా ఏ ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో ఆయనకు తెలియదు. ఆయన ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, డీజీపీ స్థాయి ర్యాంకు. ఆయన్ని మీరు వంద ప్రశ్నలు అడిగినా ఆయన వందటికి కూడా ఆయన ఏం చెప్పాలనుకున్నాడో అదే చెప్తాడు. రఘురామకృష్ణరాజును కస్టడీలోకి ఏం ఆశించి కొట్టారు, కొట్టేందుకు వచ్చిన వ్యక్తులు ఎవరు, ఆ వ్యవహారంలో మీ పాత్ర ఏమిటి అంటూ సిఐడి మాజీ చీఫ్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ను దర్యాప్తు అధికారి విజయనగరం ఎస్పీ దామోదర్ ప్రశ్నించారు. సుమారు ఐదు గంటల పాటు సాగిన విచారణలో అనేక ప్రశ్నలు సంధించిన సునీల్ ముక్తసరి సమాధానాలే చెప్పినట్టు విశ్వసనీయ సమాచారం. వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి నరసాపురం ఎంపీ, ప్రస్తుత శాసనసభ ఉపసభాపతి ఉపసభాపతి రఘురామకృష్ణరాజును సిఐడి కస్టడీలో హింసించిన కేసులో నాటి C I D chief P V Sunil Kumar ప్రధాన నిందితుడిగా ఉన్నారు. సోమవారం ఉదయం ఆయన విచారణ నిమిత్తం గుంటూరులోని సీసీఎస్కు వచ్చారు. ఇక రాష్ట్రంలో ఆరు జోన్లు, రెండు మల్టీ జోన్లు, ఇరవై ఆరు జిల్లాల ఆధారంగా gazette notification. Public employment order పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రకారం ఉన్న జోనల్ నిబంధనలకు రాష్ట్ర కేంద్రం సవరించిందంట. మల్టీ జోన్లు ఒకటి, మల్టీ జోన్ టూ, రెండు మల్టీ జోన్లు ఉంటాయి. మొత్తం మీద ఆరు జోన్లు ఉంటాయి. ఆరు జోన్లుగా విభజించి మూడు జోన్లకు ఒక మల్టీ జోన్గా పెట్టారనమాట. ఆరోగ్యం గజగజ, జాగ్రత్తలు తప్పనిసరి అంటున్న వైద్యులు. ఉష్ణోగ్రతలు తగ్గి వెన్నులో వణుకు పుట్టించే చలితో పిల్లలు, వృద్ధులకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. చిన్నారులకు ముక్కులో నుంచి రక్తం కారడం, చంటి పిల్లల్లో న్యూమోనియా, పెద్దల్లో ఆస్తమా పెరుగుతున్నాయి. గుండె సంబంధిత రుగ్మతలు ఉన్న వారికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చలి పంజా నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
అమరావతిలో statue of sacrifice, okay, statue of sacrifice నమూనాతో ఇక్కడ ఉన్నారు. ఒక ఈ నెల పద్దెనిమిదిన మా మార్చ్ పద్దెనిమిదిన మార్చి నెల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు విడుదల. ఓకే, రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన లేదు. బిజినెస్ టుడే కార్యక్రమంలో నారా బ్రహ్మిణి బ్రహ్మణి ఆధ్యాత్మికతతోనే విశ్వ చైతన్యం. హైదరాబాద్ కన్హా శాంతివనం అద్భుతం, ప్రశాంతతతో పాటు పర్యావరణ విలువలు అపారం. చంద్రబాబు శాంతివనంలో ఐదు గంటలు గడిపిన ఏపీ సీఎం బాబుతో హార్ట్ఫుల్నెస్ ధ్యానం చేయించిన దాజీ. ఆధ్యాత్మికత ద్వారానే విశ్వ చైతన్యం సాధ్యమవుతుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సోమవారం హైదరాబాద్ శివార్లోని కన్హా శాంతివనాన్ని ఆయన సందర్శించారు. వనం నిర్వాహకులు శ్రీ రామచంద్ర మిషన్ అధ్యక్షులు దాజీతో సమావేశమయ్యారు. గుడ్. ఇక యువ వైద్యురాలికి వరకట్న వేధింపులు, పన్నెండున్నర కోట్లు తేవాలన్న అత్తింటి వారు. నేడే పోలీసు కొలువు వేడుక. రాష్ట్రంలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా మంగళవారం నియామక పత్రాలు అందించనున్నారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఓ పండుగలా నిర్వహిస్తోంది. ఇందుకోసం మంగళగిరి ఏపీఎస్పీ బెటాలియన్లో పెరేడ్ మైదానంలో భారీగా ఏర్పాట్లు చేశారంటండి. పోలీసులు నియామక పత్రాలు అందించి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇరవై రెండో తేదీ నుంచి ప్రారంభం కాబోతోంది. ఇక పది రోజుల్లోనే హామీ నెరవేర్చిన పవన్ కళ్యాణ్ చిలకలూరుపేటలోని పాఠశాలకు సొంత నిధులతో ఇరవై ఐదు కంప్యూటర్లు, పుస్తకాలు, ఫర్నిచర్. ఓ పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులు ఖర్చు చేయడానికి ఏమాత్రం మారు ఆలోచన ఉండదు. అంధ క్రికెటర్లకు వాళ్లకు డబ్బు సాయం, ఆర్థిక సాయం చేయడంతో పాటు వాళ్ళ ఇంటికి కావాల్సిన వస్తువులు అందించారు. అలాగే చిలకలూరుపేటలోని స్కూల్కి ఇరవై ఐదు కంప్యూటర్లు ఇచ్చారు, పుస్తకాలు, ఫర్నిచర్ కూడా ఇచ్చారనమాట. సొంత డబ్బులు ఖర్చు చేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించారు పవన్ కళ్యాణ్ గారు కొన్ని విషయాల్లో మాత్రం. నా పదోన్నతి పార్టీ ఆశీర్వాదం. భాజపా మాత్రమే క్షేత్రస్థాయి కార్యకర్తలను ఎదగనిస్తుంది. కమల దళం జాతీయ నిర్ కార్య జాతీయ కార్యకర్త కార్యనిర్వాహక అధ్యక్షుడు నితిన్ నబీన్ సిన్హా వ్యాఖ్యలు. నడ్డా, అమిత్ షా తదితరుల సమక్షంలో నూతన బాధ్యతల స్వీకరణ. రిలయన్స్కు ఆరు వందల ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల ప్రోత్సాహకాలు ఇవ్వాలే, పాపం పేద సంస్థ కదా. సూట్ కేసులో ఆరోగ్య రహస్యాలు. విశాఖలో ఇన్ఫోసిస్ శాశ్వత క్యాంపస్ అంటండి, బాగుంది. కాగ్నిజెంట్ వచ్చింది, యాక్సెంచర్ వస్తుంది, ఇన్ఫోసిస్ వస్తుంది, టీసీఎస్ వస్తుంది, మైక్రోసాఫ్ట్ వస్తుంది, గూగుల్ వస్తుంది. ఇంకేం ఇంకా రాని అంటే ఏం లేవు. ప్రపంచ ప్రఖ్యాత IT సంస్థలన్నీ విశాఖ వస్తున్నాయి. ఉత్తరాంధ్ర విశాఖ పంట పండింది.
ఉత్తరాంధ్రకు మరో మణిహారం, G M R Mansas aviation education C C city project. విశాఖను IT కారిడార్గా తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకున్న కూటమి సర్కారు మరో కీలక ప్రాజెక్టు చేపడుతోంది. అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తున్న భోగాపురం ప్రాంతాన్ని తొలి ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్నోవేషన్ హబ్గా నెలకొనుంది. దీనిలో భాగంగా విజయనగరం, విశాఖపట్నం సరిహద్దుల్లో దేశంలోనే తొలి ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీని ఏర్పాటు చేయనుంది. బాగుందండి. తెలుగు పాటకు పట్టం కట్టిన బాలు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. రవీంద్ర భారతిలో విగ్రహావిష్కరణ. హాజరైన హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు. సో ఎస్పి బాలు గారి అనేక అవాంతరాలు, అడ్డంకులు, వివాదాలు తర్వాత ఎస్పి బాలు గారి విగ్రహాన్ని రవీంద్ర భారతి ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. నిన్న ఆవిష్కరించారు. మంచి విషయం. పోలీసు గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన శివ శ్రీనివాస్. ఈ పదవి ఫస్ట్ ఏబి వెంకటేశ్వరరావు గారికి ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ శివ శ్రీనివాస్ గారికి ఇస్తే ఆయన నిన్న బాధ్యతలు స్వీకరించారు. ఇక విశాఖ మెడ్టెక్ మరో ఘనత, మరో కీలక ఘనత, వారెక్స్ ఇమేజింగ్ తయారీ యూనిట్ ప్రారంభం. భారతదేశ సాంకేతిక తయారీ ఆశయాలకు ఊతమిస్తూ విశాఖ ఏపీ మెడ్టెక్ జోన్ కీలక ఘనత సాధించింది. ఎక్స్రే ఇమేజింగ్ భాగాల తయారీలో ప్రపంచ అగ్రగామి సంస్థ అయిన వారెక్స్ ఇమేజింగ్ కార్పొరేషన్ విశాఖ మెడ్టెక్ జోన్లో అధునాతన తయారీ యూనిట్ను ప్రారంభించింది. రెవెన్యూ ప్రక్షాళన సమయం చేస్తారు. ఎంపీ అయినా మాకు పది శాతం ఇవ్వాల్సిందే. రైల్వే పనులపై కమిషన్ డిమాండ్. అధిష్టానానికి ఫిర్యాదు చేస్తే భయపడాలా? ఫోన్లో బెదిరించిన ఎమ్మెల్యే సోదరుడు. ఎంపీ అయితే ఏంటి, పనులు చేయాలంటే మాకు పది శాతం కమిషన్ ఇవ్వాల్సిందే. పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తే భయపడాలా? ఇక్కడ మేమే అధిష్టానం అంటూ ఓ ఎమ్మెల్యే సోదరుడు ఏకంగా ఎంపీనే బెదిరించిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విశ్వసనీయ సమాచారం మేరకు రాయలసీమ పరిధిలోని తెదేపాకు చెందిన ఎంపీ సమీప బంధువు ఒకరు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పరిధిలో రైల్వే పనులు చేస్తున్నారు. ఏడు కోట్ల విలువైన పైప్ లైన్ పనులు టెండర్ ద్వారా పనులు దక్కించుకొని మొదలుపెట్టారు. స్థానిక ఎమ్మెల్యేకు పది శాతం కమిషన్ ఇవ్వాలని అడిగారంట. ఇలా ఉన్నది కూటమి. ఇలాంటి ఎమ్మెల్యేలను పెట్టుకొని వీళ్ళు పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉన్నారంట, ఉంటారంట. ఏడు కోట్లు డిపాజిట్ చేయండి. ఇసుక అక్రమ తవ్వకాల కేసులో జేపీ వెంచర్స్కు సుప్రీం ఆదేశం. గుడివాడ పోలీసుల అదుపులో అర్జున్ రెడ్డి, వైకాపా అధినేత జగన్కు సమీప బంధువు. అనుచిత పోస్టుల కేసులో గతంలో లుకౌట్ నోటీసులు, తాజాగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టివేత. మద్యం కేసులో ఛార్జ్షీట్లను పరిగణలోకి తీసుకోవచ్చు. నిందితుల బెయిల్ కేసు విచారణ మీకు అడ్డంకి కాదు. ట్రయల్ కోర్టుకు సీజే జస్టిస్ సూర్యకాంత్ స్పష్టీకరణ. సో ఇవన్నీ ఈనాడులో అంశాలు, కాసేపు పక్కన పెడదాం. ఈనాడు అంశాలు పక్కన పెట్టి శ్రీకాకుళం త్రిపుల్ IT విద్యార్థినులకు వేధింపులు. ట్రిపుల్ IT క్యాంపస్లో పలువురు అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది తమపై వేధింపులకు పాల్పడుతున్నారని ఇంజనీరింగ్ చివరి సంవత్సరం విద్యార్థినులు కులపతి, రిజిస్ట్రార్, డైరెక్టర్లకు ఫిర్యాదు చేశారంట.
సో ఇవన్నీ ఈనాడు అంశాలు. ఇది పక్కన పెట్టి సాక్షికి వెళ్తే సాక్షిలో ఇది బ్యానర్ మనం చెప్పుకున్నాం కదా. సో ఇది కాస్త ప్రభుత్వం అయితే అప్రమత్తం అవ్వాల్సిన అంశమే ఖచ్చితంగా, ఇంత భారీగా జరగడం అనేది. తర్వాత పార్లమెంటు వద్ద వైఎస్ఆర్సీపీ నిరసన అంట. ఉన్నదే పుంజుడి మంది ఎంపీలు, ఇంకా వీళ్ళు నిరసన ఒకటే. సర్లే, ప్లకార్డులు పట్టుకొని బయట నిల్చోవడానికి ఒకరైతే ఉంది, పది మంది అయితే ఉంది, నలుగురు అయితే ఉంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్లకార్డులతో ఎంపీల ప్రదర్శన. కూటమి ప్రభుత్వ తీరును ఎండగట్టిన వైఎస్ఆర్సీపీ ఎంపీలు ప్రభుత్వ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తోందని ధ్వజం. ఏపీలో ఏం జరుగుతుందో ఏకి ఏం జరుగుతోందంటూ ఆరా తీసిన ఇతర రాష్ట్రాల ఎంపీలు, చంద్రబాబు దుర్మార్గాన్ని ఖండించిన ఇతర రాష్ట్రాల ప్రజాప్రతినిధులు, చంద్రబాబుది వార్వలేనితనం ఎంపీ మిథున్ రెడ్డి. మిమ్మల్ని దగ్గరుండి గెలిపించారుగా, అందుకే వార్వలేనితనం. మీరు మీరు గెలవడానికి బ్యాక్ ఎండ్లో అన్ని సహాయ సహకారాలు అందించారుగా, అందుకే వారలేనితనం. వారానికి నాలుగు రోజులే పని. భారత్లో త్వరలో సాకారం. కార్మి కొత్త కార్మిక చట్టాల్లో వెసులుబాటు. ఏంటి వారంలో నాలుగు రోజులేనా? ఆహా. ఏపీలోనే నిరుద్యోగ రేటు అత్యధికం. మరి ఎందుకు వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఉద్యోగాలు ఇవ్వచ్చుగా? ఇస్తే ఈ నిరుద్యోగ రేటులో ఏపీ ముందుండేది కాదుగా. రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర ప్రభుత్వం. జాతీయ స్థాయిలో నిరుద్యోగ రేటు ఐదు పాయింట్ రెండు శాతం, అదే ఏపీలో ఎనిమిది పాయింట్ రెండు శాతంగా నమోదు. యువజనాభా ఎక్కువ కాబట్టి నిరుద్యోగం కూడా ఎక్కువే మన దగ్గర. అందులోకి గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఒక పార్టీ ఉంది, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, మెగా డిఎస్సి ఇవ్వలేదు, కాబట్టి నిరుద్యోగం పెరిగిపోయింది అని చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద వేసుకోవడం అనవసరం. నిరుద్యోగం ఎక్కువ అన్నమాట వాస్తవమే, ఒప్పుకోవాలి. కోటి సంతకాల ఉద్యమం చారిత్రాత్మకం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సమాజంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. ఇది ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమం మాత్రమే కాదు, ప్రభు చంద్రబాబు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలు ఇచ్చిన ఘనమైన తీర్పు ఇచ్చారు. జూన్ నాలుగో తేదీన ఒక ఘనమైన తీర్పు ఇచ్చారు. మీకు సరిపోలా, దీన్ని పట్టుకొని దానికి ఆపాదించుకుంటున్నారు. సంతృప్తి పడండి, సంతృప్తి. పత్తాలేని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇబ్బందులు పడుతున్న రైతులు ఏడాది నుంచి జారీ నిలిపివేసిన చంద్రబాబు సర్కారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన ఘనత ఇది. పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకొని దాన్ని అస్తవ్యస్తం చేశారు. వీళ్ళు మళ్ళీ కొత్తవి ఇవ్వడానికి డబ్బులు కావాలిగా, రాసుకోవడానికి సిగ్గుండాలి వార్త రాయడానికి. పట్టాదారు పాస్ పుస్తకాల గురించి రాసే అర్హతే వైసీపీకి లేదు, ఈ పత్రిక లేదు. అస్తవ్యస్తం చేశారు పట్టాదారు పాస్ పుస్తకాలని. జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకొని వైసీపీ కలర్స్ వేసుకొని దరిద్రగుట్ట చేశారు. ఇప్పుడు దాన్ని ఇలా ముద్రించాలి, ఇలా ముద్రించాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి. మీరు చేసిన పనికి మళ్ళీ వార్తలు రాయడం ఏంటి? ప్రభుత్వ రాజముద్రతో కొత్తవి ఇస్తామని చెప్పి తీవ్ర జాప్యం, ముద్రించినవి కొన్ని, వాటిల్లో ముద్రించినవే కొన్ని, వాటిల్లో అన్ని తప్పులు తడకలు. అందుకే ఇప్పటి వరకు జారీ చేయని రెవెన్యూ శాఖ. పాస్ పుస్తకాలు లేక అనేక చోట్ల నిలిచిపోయిన భూ లావాదేవీలంట. ఇన్వెస్టర్లకు స్వర్ణకాలం, కొత్త గరిష్టానికి బంగారం. ఢిల్లీలో ఒక లక్ష ముప్పై ఏడు వేల ఆరు వందల రూపాయలంట పది గ్రాములు. ఐపీఎస్ సంజయ్కి బెయిల్. నూట పన్నెండు రోజులుగా రిమాండ్లో ఉన్న సీనియర్ ఐపీఎస్ బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు న్యాయమూర్తి. ఐపీఎస్ సంజయ్ గారు, ఐపీఎస్ సునీల్ కుమార్ గారు, ఇంకా కొంతమంది ఐపీఎస్లు అందరూ కూడా వాళ్ళ ఆత్మకథ పుస్తకాలు రాసుకోవాలి జైల్లో కూర్చొని. మేము ఎందుకు జైలుకి వెళ్ళాం, మేమేం తప్పు చేసాం, భవిష్యత్తులో ఐపీఎస్లుగా రావాలనుకున్న వాళ్ళు ఇలాంటివి చేయొద్దు అని మహాత్మా గాంధీ గారు సత్యశోధన రాశారు కదా, వీళ్ళు తప్పు శోధన అని రాయాలి. రాసి పాఠంగా చూపించాలి. భావితరాల్లో ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా రాబోయే వరకు వీళ్ళు రాసుకున్న పుస్తకాలు ముద్రించి ఇవ్వాలి. అది వీళ్ళు ఏం ఘనత చేశారని వెళ్ళారు. ఐదేళ్ల అధికారంలో ఎంత అస్తవ్యస్తం చేసి ఎంతమంది ఐపీఎస్లని ఎంతమంది ఐఏఎస్లని బలుకొన్నారో జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం అక్రమ కేసులో బెయిల్ పిటిషన్లపై విచారణ వాయిదా, జనవరి ఇరవై ఒకటిన సుప్రీంకోర్టు తదుపరి విచారణ. ఓకే, లోపల వేశారయ్యా ఫోటోలు వేస్తారు. ఎవరికి పరామర్శ జగన్మోహన్ రెడ్డి గారు? జోజినగర్ ఇళ్ల కూల్చివేత బాధితులకు నేడు పరామర్శ. ఓహో, అయితే ఆల్రెడీ ఒక ఒక వెయ్యి మందిని పెట్టుంటారు రెడీగా, సీఎం సీఎం అని అరవడానికి, గొడవ చేయడానికి, ర్యాలీలు చేయడానికి పెట్టే ఉంటారుగా. ఓకే, పక్కన పెట్టేద్దాం. ఆంధ్రజ్యోతిలో చూస్తే ముహూర్తపు బంధాలపై సోషల్ మీడియా పిడుగు, మంచి వార్త. మనకిప్పుడు ఇంటర్వ్యూలకి ఎవరినైనా జాబ్లోకి తీసుకోవాలంటే ఇంటర్వ్యూలు చేసినప్పుడు సోషల్ మీడియా ఖాతాలనే పరిశీలిస్తున్నారు. ఈవెన్ నేను కూడా మన ఛానల్లో పనిచేయడానికి ఎవరినైనా ఫీల్డ్ లెవెల్లో ఎవరినైనా తీసుకోవాలన్నా వాళ్ళ సోషల్ మీడియా పోస్టులు పరిశీలిస్తున్నా, వాళ్ళ ఆలోచన విధానం తెలుసుకోవడానికి. అలాగే పెద్ద పెద్ద సంస్థలు కూడా అవే ఫాలో అవుతున్నారు సోషల్ మీడియా ఖాతాల్లో, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వం దానిలో ఆవిష్కృతం అవుద్ది కొన్ని సందర్భాల్లో, రకరకాల అంశాల మీద వాళ్ళు ఏ విధంగా స్పందించారనే అంశాల మీద. అందుకే ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా కాబోయే వరుడు లేదా వధువు చేసిన పోస్టులు, పెట్టిన ఫోటోలు చూసి కొన్ని పెళ్ళిళ్ళు రద్దు అవుతున్నాయంట. మధ్యప్రదేశ్లో నలభై రోజుల వ్యవధిలో నూట యాభైకి పైగా పెళ్ళిళ్ళు రద్దయ్యాయంట. ఇది ఒక ఆసక్తికరమైన అంశం. అలాగే నిన్న తిరుపతిలో హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ కొట్టాలి, నో హెల్మెట్ నో పెట్రోల్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు జిల్లా ఎస్పీ గారు. అండ్ మహాత్మా గాంధీకి రామ్ రామ్, ఉపాధి హామీ పథకంలో మహాత్ముడి పేరు తొలగింపు, లోక్సభలో విబి రామ్ జీ పేరుతో ప్రభుత్వ బిల్లు, రాష్ట్రాలు ఆరు నెలల్లో ఉపాధి హామీ చట్టాలు చేయాలి, వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులకు ఉపాధి పెంపు, ఒక్కో రాష్ట్రానికి ఇన్ని నిధులు అని కోటా కేటాయింపు, అంతకు మించితే రాష్ట్రాలే భరించుకోవాలి, పంచాయతీల అవసరాలకు ఉపాధి హామీ వాడచ్చు, వ్యవసాయ రద్దీ సీజన్లో ఉపాధికి హాలిడే ప్రకటించాలి, లోక్సభలో బిల్లు వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి చౌహాన్.
సో ఇది ఒకటి. తర్వాత ఏం బాగున్నామని ఎక్కడ తగ్గాలో తెలియకుండా గణాంకాలు, జిఎస్డిపి తలసరి ఆదాయం తగ్గేదేలే, అసలు కష్టాలను దాచి కాగితాలపై గొప్పలు. ఎందుకంటే మా మా రెవెన్యూ బాగుంది, మా గ్రోత్ రేట్ బాగుంది అని చెప్తే అప్పులు ఎక్కువ వస్తాయి. అప్పులు ఎక్కువ సాధించడం కోసం అటువంటి గొప్పలు చెప్తారు అంతే. అదంతా తప్పుడు లెక్కలే. రెవెన్యూ లోటు, గ్రాంట్లలోనూ నష్టమే, కాగితాల్లో మాత్రమే అప్పులు. కేవలం అప్పుల కోసం జిఎస్డిపికి రెక్కలు. జగన్ హయాంలో అప్పులే ఆలంబన, నేడు అప్పులతో పాటు ఇమేజ్ కోసం ఆరాటం, ఆర్థిక సంఘం నిబంధనల్లో సవరణకై యత్నాలు, ఢిల్లీ చుట్టూ రాష్ట్రాధికారులు చక్కర్లు. బా, పచ్చి నిజాన్ని పచ్చిగా రాశారు తెలుసా, కరెక్ట్ ఇది. అసలు ఈ గ్రోత్ రేటు, జిఎస్డిపి పెరిగిపోతుందని డబ్బాలు కొట్టుకోవడం అదంతా కూడా డొల్ల డొల్ల లెక్కలు, కాగితపు లెక్కలు. ఆ లెక్కలు ఎందుకు? జిఎస్డిపి పెరుగుతుందంటే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందేస్తుంది, గ్రోత్ రేట్ పెరిగిపోతుంది, కాబట్టి మాకు అప్పుల అర్హత పెరుగుద్ది, ఇంకా కొత్త అప్పులు ఇవ్వండి అని చెప్పడానికి అందుకే రాశారు. ఇక అమరావతిలో బలిదాన విగ్రహం ఓకే. బాలుపాట అజరామరం, స్వర సార్వభౌమత్వానికి నిజమైన నిదర్శనమైన ఎస్పీ బాలుతో నాది ఆత్మీయ అనుబంధం, వెంకయ్య. రవీంద్ర భారతిలో బాలు విగ్రహావిష్కరణ. ఆయుధం వదిలేద్దాం, ఇక రహస్య ఉద్యమాలు చేయడం కష్టం, ప్రజా ఉద్యమాల నిర్మాణంలో విఫలమయ్యాం, వర్గపోరు తగ్గింది, దోపిడీ రూపుమారింది. రెండు వేల ఇరవై నాలుగులో మావోయిస్టు పోలిట్ బ్యూరోలో చర్చ, రాష్ట్ర కమిటీల అభిప్రాయంపై అంతర్మథనం, వెలుగులోకి సంచలన డాక్యుమెంట్. చాలా కీలకమైన వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులోనే మీటింగ్, పోలిట్ బ్యూరో మీటింగ్ పెట్టుకొని డిసైడ్ అయ్యారంట ఆయుధాలు వదిలేద్దాము అని. కానీ ఈలోగా జరగాల్సిన నష్టం వాళ్ళకి జరిగిపోతుంది. ఇక ఏఐ విస్తరణకు సహకరించండి, నైపుణ్య గణనకు చేయూతనివ్వండి, విద్యా ప్రమాణాల పెంపునకు కృషి చేస్తున్నాం అని కేంద్ర మంత్రులను లోకేష్ గారు కలిసిన అంశాలు వేశారు. కమ్మేసిన పొగమంచు, ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వేపై ఇరవై వాహనాలడి. విపరీతమైన పొగమంచు కారణంగా నార్త్లో ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వే మీద ముందు వెళ్తున్న వాహనాలు కనిపించక ప్రమాదాలు జరుగుతున్నాయి. ముగ్గురు మృతి, పదిహేను నుంచి ఇరవై మందికి తీవ్ర గాయాలంట. హైవేల మీద వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మంచు విపరీతంగా పడుతుంది. ఇక నేను చనిపోతే నా కుటుంబాన్ని చూసుకో, బంధువుకు చెప్పి ఉత్త చేతులతో అడ్డుకున్న మహమ్మద్ అల్ అహ్మద్ అల్ అహ్మద్, అతని నిజమైన హీరో, ఆస్ట్రేలియన్ల హర్షం, ఆ ఉగ్రవాదులు పాకిస్తానీలే, నిందితుల గుర్తింపు. పాకిస్తాన్ వాళ్ళకి ఇండియా సరిపోవట్లా, ఇతర ఖండాలకు కూడా వెళ్ళిపోతున్నారు ఉగ్రదాడులు చేయడానికి. ప్రపంచం మొత్తం ఉనికి చాటుకోవాలనేమో. అమెరికా వెళ్ళండి, తోలు తీసేస్తారు ట్రంప్. లేదా ఉత్తర కొరియా వెళ్ళండి. హాట్ మెటల్ ఉత్పత్తిలో స్టీల్ ప్లాంట్ రికార్డు, ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఇరవై ఒక్క వేల పన్నెండు టన్నులు, చిత్తశుద్ధి నిరూపించుకున్న ఉక్కు ఉద్యోగులు. గుడ్. భోగాపురంలో దేశంలోనే తొలి ఏఐడి ఎడ్యుకేషన్ ఇందాక చెప్పుకున్నాం. హిమాలయాల్లో అనుమప్పు, చైనాపై నిఘా కోసం పంతొమ్మిది వందల అరవై ఐదులో అమెరికా రహస్య మిషన్, సందా నందాదేవి శిఖరంపై ప్లూటోనియం జనరేటర్ను అమర్చేందుకు యత్నం, మంచు తుఫాన్తో ఆటంకం.
బీజేపీ ఎంపీ నిశికాంత్ దుబే ఆరోపణలు అంట. మూడు వారాల్లో ఏడు కోట్లు కట్టండి, ఇసుక అక్రమ తవ్వకాల వ్యవహారంలో జేపీ వెంచర్స్కు సుప్రీంకోర్టు ఆదేశం. హాయ్లాండ్లోనే మూల్యాంకనం, ఓఎంఆర్లపై మార్కుల నమోదు, గ్రూప్ వన్ మెయిన్స్ జవాబుపత్రాలపై రిటైర్డ్ న్యాయమూర్తి కమిటీ నివేదిక, అప్పీళ్లపై పునర్విచారణకు హైకోర్టు ఓకే. హాయ్లాండ్లోనే మూల్యాంకనం చేశారు. నరసాపురం చెన్నై మధ్య వందే భారత్ ట్రైను ప్రారంభం అయ్యిందంట. సో ఇవి అన్ని పత్రికల్లో వచ్చిన కీలకమైన అంశాలు. ఈవెన్ ఆంధ్రప్రభలో కూడా ఇవే వచ్చాయిలే, వేరే అంశాలు ఏమీ లేవు. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జనవరి మొదటి వారంలో తిరుపతిలో మీటప్ ఉందండి. జనవరి మొదటి వారంలో తిరుపతిలో మీటప్ ఉంది. మ్యాగజైన్ ఆవిష్కరణ కూడా జరగబోతోంది. దానికి రావాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు seven two zero seven zero seven one two three one ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. తిరుపతిలో జనవరి మొదటి వారంలో మీటప్ ఉంది. సో అది తేదీ ఎక్కడ, వేదిక ఎక్కడ అనేది నేను ఇక్కడ ఈ నెలాఖరున తెలియజేస్తాం. సో రావాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మ్యాగజైన్ ఆవిష్కరణ మన GunduSoodhi Channel ద్వారా రాబోతున్న మ్యాగజైన్ ఆవిష్కరణ జరగబోతోంది. ఆ మ్యాగజైన్లో అనేక కొత్త తరహా అంశాలు, డెప్త్ ఇన్వెస్టిగేటివ్ వార్తలు, లోతైన విశ్లేషణ అన్నీ ఉంటాయన్నమాట. సో మన ఛానల్ ద్వారా ప్రెస్టీజియస్గా లాంచ్ చేస్తున్న మ్యాగజైన్ అది ప్రతి నెల వస్తుంది, మంత్లీ మ్యాగజైన్. సో మీకు కావాల్సిన వాళ్ళు కూడా, మ్యాగజైన్ మీకు కావాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you.